ఎద్దు చేది చేది వెనకాల ఏంది?
Left side Payyavula brothers, left right side Bayyaram bulls. Payyavula Sivanarayana గారు ఇప్పుడే బరిలోకి దిగారు. విడిగలంతా కూడా పక్కకు రావాలి. మిగతా వాళ్ళంతా బయటికి రావాలి,
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యావుల బాల నరహరి గారు, బాల నాగరాజు గారు, బయ్యవరం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బయటికి రావాలి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. లెఫ్ట్ గిత్త ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ద్వారగిత్త పయ్యావుల బ్రదర్స్, ఎలపడిగిత్త బయ్యారం బుల్స్. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. పయ్యావుల బాల నరహరి గారు, బాల నాగరాజు గారు, బయ్యవరం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యావుల బాల నరహరి గారు, బాల నాగరాజు గారు, బయ్యవరం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. జెండా కొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. పయ్యావుల నరహరి గారు, బాలనాగరాజు గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
గరిడి బయట మాత్రమే ఉండండి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పయ్యావుల బాలనరహరి గారు, బాలనాగరాజు గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యావుల బాల నరహరి గారు, బాల నాగరాజు గారు, బయ్యవరం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అదైతే వేసేది కన్నం కొడితే నేను అనుకున్నా వస్తాయేమని హాస్పిటల్, కానీ రాలేదు.
నేను అదే అనుకున్నా.
ఒక చేతితో చర్నాకొలను ఒక చేతితో. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పయ్యావుల బాల నరహరి గారు, బాల నాగరాజు గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
మామయ్య బాగా రాలేదా?
వాడు ఇది ఏంది క్రాప్ చేసుకోవాలి అని అన్నాడు రా.
ఆ?
క్రాప్ చేసుకోవాలి కొంచెం పని ఉంది అన్న, లేకపోతే వచ్చేవాడు వాడు.
ఆహా. ఆ, రేపు ఎల్లుండి కూడా ఉందంటగా ఇది పందాలు.
పందాలు ఉన్నాయి అంటగా.
ఆ.
ఎప్పుడు కాలేజీ కాలేజీ మీకు?
కాలేజ్ సోమవారం.
రేపు వస్తాడు అవుతాడు.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఊరేందిరా అంత పోయింది ఏందిరా?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పయ్యావుల బాల నరహరి గారు, బాల నాగరాజు గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
ఏంది
మూడు నిమిషములు ఉన్నది. అన్న వాటర్ అటువైపునే, రోడ్లోకైనా అటువైపునే బాబు, ఇటువైపు అటువైపున పోసుకో. మీరు యాక్టివ్గా ఉండాలి, మీరు యాక్టివ్గా ఉండాలి. కుర్రోళ్ళు యాక్టివ్గా ఉంటే అయ్యే యాక్టివ్గా ఉంటాయి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చెన్నకొలను ఒక్క చేతితో రెండు నిమిషములు ఉన్నది.
బాగుపడుతుందా?
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అబ్బో
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఓ
ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది.
ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
అదే అదే. ఏయ్! ఏయ్, ఏయ్, ఏయ్! ఏయ్!
రెండు వందల ఇరవై తొమ్మిది అడుగులు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
యాభై వంద.
సమయము పూర్తయినది.
ఆపు.